నా ప్రయాణం రేపల్లె ప్లాట్ఫామ్ మీద మొదలైంది. గుంటూరులో నంద్యాల ట్రైన్ ఎక్కేసరికి నాకు అర్థమైంది, ఇది కేవలం ప్రయాణం కాదు, ఒక యుద్ధమని. నిలబడ్డానికి కూడా చోటులేదు. గంటల తరబడి నిలబడి ఉంటే కాళ్ళు నొప్పులు పుట్టడం మొదలైంది. అసలు పాదయాత్ర స్టార్ట్ అవ్వకముందే నా సత్తువను పరీక్షించింది ఆ జనరల్ బోగి. ప్రపంచం వేగాన్ని చూసి భయపడకు, నీ వేగం నీ అడుగులో ఉండాలి. రేపల్లె నుంచి మొదలైన నా ప్రయాణం, గుంటూరు రైలు పెట్టెల్లో పడ్డ కష్టాలు, ఇవేవీ అకస్మాత్తుగా వచ్చినవి కావు. ఇవన్నీ నాలోని పట్టుదలకు దేవుడు పెట్టిన పరీక్షలు. నంద్యాల నుండి ఆత్మకూరు, అక్కడి నుండి వెంకటాపురం పాదయాత్ర మొదలైంది. లోకమంతా స్పీడ్గా వెళ్తోంది. నేను కూడా వాళ్లతో పోటీపడి స్పీడ్ పెంచాను. ఫలితం భరించలేని కాళ్ల నొప్పులు. కాని అప్పుడే కనిపించాడు ఆ పురాతన ఆంజనేయ స్వామి. ఆ విగ్రహం ముందు నిలబడితే నాలో ఏదో తెలియని శక్తి, కొండంత బలం వచ్చింది. అందరూ స్పీడ్గా నడుస్తున్నారని నువ్వు కూడా నీ శక్తికి మించి పరిగెత్తకు. పక్కవాడితో పోటీ పడితే కాళ్ళు నొప్పులు పుడతాయి. ఆంజనేయ స్వామి గుడి దాటాక కాలం వెనక్కి తీసుకెళ్లే ఒక పురాతన దర్గా కనిపిస్తుంది. ఒకప్పుడు ఇక్కడ ముస్లిం పాలకులు పన్ను వసూలు చేసేవారట. కాలం మారింది, మనుషులు మారారు, కానీ ఆ కట్టడాలు మాత్రం అలాగే ఉన్నాయి. ఈ అడవిదారి మనకి ఒక నిజాన్ని చెప్తుంది. దేవుడు ఏ రూపంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా మనిషికి కావలసింది ప్రశాంతత మరియు భద్రత మాత్రమే. మల్లన్న చెంతకు వెళ్లే దారిలో ఈ దర్గా మతాల కంటే మనిషి ప్రయాణమే గొప్పదని నిరూపిస్తుంది. ఆంజనేయ స్వామి గుడి, ఆ చారిత్రక దర్గా దాటుకుని ముందుకు వెళ్తుంటే నాకెదురైంది కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం. ఆ స్వామిని దర్శించుకునేలా పక్కకు వెళ్తే అక్కడ నా కళ్లను నేనే నమ్మలేకపోయాను. ఒక అద్భుతమైన కోనేరు. ఆ కోనేరులోని నీళ్లు అబ్బా ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో చెప్పడానికి మాటలు సరిపోవు. అచ్చో ఏదో విదేశాల్లో ఉండే లేక్స్ లాగా అద్దంలా మెరుస్తున్నాయి. మన అడవుల మధ్య ఇలాంటి స్వచ్ఛమైన నీటిని చూడ్డం నా జీవితంలో ఒక అద్భుతమైన అనుభవం. చాలామంది ఆ నీటిని తాగుతున్నారు. నేను కూడా ఆ నీటిని తాగినప్పుడు తెలిసింది ఆ స్వచ్ఛతలో ఉండే అసలైన శక్తి ఏంటో. అడవిలో అడుగులు పడుతూనే ఉన్నాయి. ఆ పురాతనమైన పవిత్రమైన కొండను ఎక్కుతుంటే ఊపిరి ఆగుతున్నట్టు అనిపించింది. అందరూ చెప్తున్నారు, అదిగో 2 కిలోమీటర్లు పెద్ద చెరువు వచ్చేస్తుంది అని. కాని ఆ 2 కిలోమీటర్లు 10 కిలోమీటర్లయింది. అడవి మన ఓపికను పరీక్షిస్తుంది. ఆ రాత్రికి ఆ లోకం తెలియకుండా నిద్రపోయాను.
శ్రీశైలం పాదయాత్రలో ఇది చివరి ఘట్టం.
అత్యంత సాహసోపేతమైన ప్రదేశం భీముడి కొలను.
ఇదిగో అందరికి నమస్కారం.
పురాణాల ప్రకారం వనవాస సమయంలో ద్రౌపదీదేవికి దాహం వేసినప్పుడు చుట్టుపక్కల ఎక్కడా నీరు దొరకలేదట.
ఇది ఏంటిది?
అప్పుడు ఆ భీముడు తన గదతో ఈ కొండను బద్దలు కొట్టగా అక్కడి నుంచి ఉద్భవించిన పవిత్ర జలధారే ఈ కొలను. ఈ కొండను ఎక్కడడమంటే ప్రాణాలకు తెగించడమే. ప్రతి అడుగులోనూ మృత్యువు కనిపిస్తుంది.
పెద్ద లోయలాగా ఉంది, నీళ్ళు వదిలితే
కానీ ఆ మల్లన్న మీద ఉన్న భక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఆ కొండల మధ్య ఉన్న ఈ నీటిని చూస్తుంటే ఆ భీముడి శక్తి, ఆ దైవ సంకల్పం మనకి ప్రత్యక్షంగా కనిపిస్తాయి. ఇది కేవలం ఒక ప్రదేశం కాదు, మనలోని భయాన్ని జయించి భక్తిని గెలిపించే ఒక మహాక్షేత్రం.
ఎంత లాంగ్ జర్నీ.
ఇదిగో అందరికి నమస్కారం. లోయలో లోయ బ్రిడ్జ్ ఇది ఏంటిది?
ఇది పాతాళగంగనా ఇది?
ఏదో పాతాళ గంగ అంటే ఇది పెద్ద లోయలాగా ఉంది. నీళ్ళు వదిలితే ఏం లేదు, కొట్టుబాటే.
భీముని కొలను.
Bheemuni Kolanu శ్రీశైలం.
రైలు కూతలో మొదలైంది నా ప్రయాణం. కాళ్ల నొప్పుల్లో కలిసింది నా శక్తి. అడవిదారిలో ఒంటరిగా నడిస్తే నాలో నిద్రపోయిన నేను మేల్కొన్నాను. డబ్బు పోతేనేం, సిగ్నల్ లేకపోతేనేం, ఈ ఆకలి, ఈ అలసట, ఈ ప్రతి అడ్డంకి నాలోని శక్తికి ఇంధనమైంది. శివుడి మీద భారం వేసి నేను అడుగు వేశాను. ఆంజనేయుడి గుడి, ఆ దర్గా, వీరబ్రహ్మేంద్రుడి కోనేరు, ప్రతిచోటా దొరికింది ఒక పాఠం. ఈ ప్రయాణం నేర్పింది శక్తి బయట ఉండదని, అది మనసులోనే ఉంటుందని. నేను గెలిచింది మల్లన్న దారి కాదు, నాలోని భయాన్ని, నాలోని బలహీనతను. ఈ ప్రయాణానికి నేనే డైరెక్టర్, నా జీవితానికి నేనే శక్తి.